మన దేశంలో పురాతన ఆలయాలకు లెక్కలేదు. ఎలాంటి టెక్నాలజీ లేని ఆ రోజుల్లో ఊహకందని విధంగా ఆలయాలను నిర్మించారు. వెలకట్టలేని అపూర్వమైన సంపదను మనకు ఇచ్చారు. అలాంటి ఆలయాల్లో ఒకటి మహారాష్ట్రలోని కొల్లాపూర్లో ఉన్న కోపేశ్వర దేవాలయం. ఈ ఆలయాన్ని చూసేందుకు రెండు కళ్ళు సరిపోవు. ఈ ఆలయం నిర్మాణం వెనుక ఒక పురాతన కథ ఉంది. సతీదేవి తన తండ్రి దక్ష ప్రజాపతికి ఇష్టం లేకపోయినా ఆ పరమశివుడిని పెళ్లి చేసుకుంటోంది. దీంతో దక్ష ప్రజాపతి పరమశివుడితో పాటు తన కూతురైన సతీదేవిపై ద్వేషం పెంచుకుంటారు. ఈ క్రమంలో ఒకసారి ఒక గొప్ప యాగాన్ని నిర్వహిస్తాడు. ఈ యాగానికి దేవతలందరినీ ఆహ్వానిస్తాడు. అయితే సొంత కూతురైన సతీదేవి ఈశ్వరుడిని మాత్రం ఆహ్వానించడు. అయినా పుట్టింటిపై మమకారం చావని సతీదేవి ఆ యాగానికి వెళ్లాలని భావిస్తోంది. అయితే పరమశివుడు పిలవని పేరంటానికి వెళ్లకూడదని ఎంతో నచ్చచెప్పాలని భావిస్తాడు. అయితే సతీదేవి మాత్రం తాను పుట్టింటికి వెళ్లి తీరుతానని చెబుతారు. దీంతో తన వాహనమైన నందిని తోడు ఇచ్చి పరమశివుడు సతీదేవిని పుట్టింటికి పంపిస్తాడు. అయితే పుట్టింట్లో సతీదేవి తీవ్రంగా అవమానించబడుతోంది. చివరికి సొంత తండ్రి అయిన దక్ష ప్రజాపతి కూడా ఆమెను నానా మాటలతో బాధ పెడతాడు. అంతేకాకుండా పరమశివుడిని కూడా తూలనాడతాడు. ఈ అవమాన భారాన్ని భరించలేక సతీదేవి అక్కడికి హోమగుండంలోకి దూకి ప్రాణాలు విడిచిపెడుతోంది. విషయం తెలుసుకున్న పరమశివుడు రుద్రుడైపోతాడు. తీవ్రమైన కోపంతో తన జటాజాటం నుంచి వీరభద్రుడిని సృష్టించి ఆ యాగాన్ని ధ్వంసం చేయమని సూచిస్తాడు. ఆ విధంగా పరమశివుడు తీవ్రమైన కోపంతో వీరభద్రుడిని సృష్టించిన ప్రదేశం కాబట్టి దీనిని కోపేశ్వర దేవాలయం అని అంటారు. దీనిని నిత్యం వేల మంది భక్తులు సందర్శిస్తూ ఉంటారు. ఈ దేవాలయంలో శిల్పకళ చూడటానికి వెయ్యి కళ్ళు చాలవు. స్వర్గ మంటపం గుండ్రంగా నిర్మించారు. చుట్టూ ఉన్న కప్పుకు పన్నెండు స్తంభాలను ఆధారంగా ఉంచారు. రాజవంశీల ప్రతిమను వాటిపై చాలా అందంగా మలిచారు. మంటపం మధ్యలో నల్లని శిల సుందరంగా కనిపిస్తోంది. తలను పైకెత్తి గోపుర గవాక్షం చూస్తే అద్భుతంగా గగన వీధిని సందర్శించవచ్చు. ప్రతి సంవత్సరం చైత్రమాసంలో తొలి రోజు ఈ గవాక్షంలో నుంచి సూర్యకిరణాలు నేరుగా కోపేశ్వర స్వామిని స్పృశించడమే అసలు వండర్. సభా మండపంపై కప్పు మీద విరిసిన పద్మం త్రీడీ పద్ధతిలో ఆ రోజుల్లో ఆవిష్కరణ చేయడం ఊహించలే. గాలి వెలుతురు ధారాళంగా వచ్చేలా ఏర్పాటు చేసిన గవాక్షాలు దర్శనమిస్తుంటాయి. మధ్యయుగంలో ఇంతటి ఆకృతులతో ఆలయ నిర్మాణం చేశారంటే వారు ఎంత విజ్ఞానవంతులో చెప్పలేం. ఇరవై నుంచి ఇరవై ఐదు అడుగులు ఉన్న ఏకశిలాస్తంభాలు లాంటివి ఎన్నో ఉన్నాయి. మస్వర్గ మంటపం, సభా మంటపం, అంతరాళ కక్ష్య, అడుగడుగునా కళ్ళు చెదిరేలా శిల్ప సంపద నిలయం ఈ ఆలయం. శ్రీ మహావిష్ణువు విగ్రహాన్ని ఆలయంలో దర్శనమిస్తుంది. సతీదేవికి తోడుగా నందిని పంపించటం వల్ల ఈ శివాలయంలో నంది కనిపించదు. మన దేశంలో ఇలాంటి అంతులేని శిలా సంపద ఉన్న ఆలయాలు ఇంకా చాలా ఉన్నాయి. మహారాష్ట్రలో మారుమూలన తెర మరుగున పడ్డ ఈ క్షేత్రానికి చేరుకోవటానికి రైళ్లు, రోడ్డు మార్గాలు ఉన్నాయి.